పాఠశాలలో విద్యార్థులకు మ్యాథ్స్ సబ్జెక్ట్ అలాగే సైన్స్ సబ్జెక్ట్ చాలా కష్టంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఈ సబ్జెక్టులను అర్థం చేసుకోవడానికి విద్యార్థులు మెదడుకు పదును పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎంత పదును పెట్టినా కూడా బుర్రకు ఎక్కదు. ఇలాంటి సందర్భాల్లో విద్యార్థులు బట్టి పట్టి చదువుతారు. ఇలా చదవడం ద్వారా కొంతకాలమే అది గుర్తుంటుంది. ఈ మధ్య కాలంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల కోసం ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రత్యేక పథకాలతో పాటు విద్యా బోధనలో కూడా ఉపాధ్యాయులు నూతన ఒరవడికి శ్రీకారం చుడుతున్నారు. విద్యార్థుల సబ్జెక్టు సులభంగా అయ్యేందుకు కొత్త తరహాలో బోధన చేస్తున్నారు. జిల్లా పరిషత్ హై స్కూల్లో Science Assistant Anjan Kumar వినూత్న బోధనకు శ్రీకారం చుట్టాడు. తాను బోధించే సబ్జెక్టును ప్రతి ఒక్క విద్యార్థికి జీవితాంతం గుర్తుండేలా సజీవ అవయవాలతో విద్యా బోధన చేస్తున్నాడు ఉపాధ్యాయుడు. మనుషుల్లో ఉండే అవయవాలు ఎలా పనిచేస్తాయి, వాటి పనితీరు ఎలా ఉంటుంది అనే కోణాలు, మేక అవయవాలు, గుండె, కాలేయం, కిడ్నీల వ్యవస్థ విధి విధానాలపై క్లుప్తంగా వివరిస్తూ బోధన చేస్తున్నాడు ఉపాధ్యాయుడు Anjan Kumar. ఒకప్పుడు బయాలజీ చదవాలంటే ఎంతో ఇబ్బంది పడే విద్యార్థులు సజీవ అవయవాలతో విద్యా బోధన చేయడం వల్ల ఎంతో మార్పు వచ్చిందని ఉపాధ్యాయుడు Anjan Kumar తెలిపాడు. అవయవాల పనితీరుపై అవగాహన చేయడం వల్ల వ్యసనాల బారిన పడకుండా ఉండడంతో పాటు వారి తల్లిదండ్రులకు కూడా వ్యసనాల నుండి దూరంగా ఉండేలా అవగాహన చేస్తున్నారు విద్యార్థులు అని తెలిపాడు ఉపాధ్యాయుడు.
నేను స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్గా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి నేను పాఠశాలలో విద్యాభ్యాసం చేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థులలో ఇప్పుడున్న పరిస్థితుల లోపల మొబైల్స్ ఫోన్స్ రావడము, ఎక్కువగా వాళ్ళు వినడం కంటే వాళ్ళు వాళ్ళకు వాళ్ళు చేసి చూసిన తర్వాత అప్పుడే పూర్తిగా అర్థం చేసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి భావనతోని విద్యార్థులకు మరి వాళ్ళ టెన్త్ క్లాస్, ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థుల లోపల ప్రత్యేకించి వారు ఇక్కడ నుండి మళ్ళీ పై తరగతులకు వెళ్తారు కాబట్టి ఇక్కడే వాళ్ళకు పునాది అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బయలాజికల్ సైన్స్లో కానీ ఫిజికల్ సైన్స్లో కానీ వారు ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా వాటిపైన వాళ్లకు ఇంట్రెస్ట్ పెంచుకోగలగాలి. ఆ ఉద్దేశంతో పిల్లల లోపల పూర్తి అవగాహన పొందడం కోసము సబ్జెక్టు పరంగా నా జీవశాస్త్రం లోపల మొదటగా లెసన్ ప్రకారంగా న్యూట్రిషన్లో అనగానే మనకు హ్యూమన్ డైజెస్ట్ సిస్టమ్ వస్తుంది. దానికి ఒక మోడల్గా ఈ సిస్టాన్ని తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఊపిరితిత్తులు ఎలా పనిచేస్తున్నాయి, హృదయం ఎలా పనిచేస్తుంది, దాంట్లో ఎన్ని చాంబర్స్ ఉన్నాయి, కిడ్నీ లోపల ఏమేమి ఉన్నాయి, ఎలా వడపోత జరుగుతుంది అనే విషయాలన్నీ స్పష్టంగా చూడడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా, తను పరిశీలించడం ద్వారా తను ముందుకు రావడం జరిగింది. తన యొక్క మా పెద్దపల్లి జిల్లా కూడా ఎక్కడో స్థాయి స్థాయిలో ఉన్నటువంటిది తిరిగి అత్యుత్తమైన స్థాయికి రావడం జరిగింది. అంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఇలానే మన వంతు బాధ్యతగా విద్యార్థులకు అవగాహన పెంపొందిస్తూ లైవ్ ఆర్గాన్ ఉపయోగిస్తూ మన జీవితానికి ఎంత పరమార్థం ఉందో, మరి విద్యార్థుల జీవితానికి మరి ఈ లైవ్ ఆర్గాన్స్ యొక్క ప్రాముణ్య ప్రాధ ప్రాముణ్యతను ప్రాముఖ్యం తెలియజేస్తూ, ఇది ఒకటే కాదు, నేను బయాలజికల్ సైన్స్ ఫోరం ప్రెసిడెంట్గా ఉపాధ్యాయులకు కూడా సూచనలు చేస్తూ వాళ్ళకు వచ్చిన డౌట్లు కూడా క్లారిఫికేషన్ చేస్తూ ఉంటాను. అంతేకాకుండా ఎన్జీసీ ఇది ఒకటే కాదు, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే మొక్కలే మనకు ప్రాణం, ఆక్సిజన్ ఇచ్చేటువంటివి. దాంట్లో భాగంగా ఎన్సిసి ఎన్ ఎన్జీసీలో నేను పెద్దపల్లి జిల్లా కోఆర్డినేటర్ కూడా వర్క్ వర్క్ చేస్తూ విద్యార్థుల లోపల నేను పర్యావరణం పట్ల ఉన్ముఖులు చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
అయితే గత కొన్ని సంవత్సరాలుగా సబ్జెక్ట్ బోధన చేస్తూ పిల్లల కోసం తన సొంత ఖర్చులతో మేక అవయవాలు కొనుగోలు చేస్తూ విద్యా బోధన చేస్తున్న ఉపాధ్యాయుడికి Vidya Ratna National Award దక్కింది. అంతేకాకుండా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆదేశాలతో జిల్లాలోని ప్రతి ఒక్క స్కూల్కి తిరుగుతూ మొబైల్ వ్యాన్ ద్వారా ప్రత్యక్ష బోధన చేశారు. దీని ద్వారా జిల్లాకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు ఎంపికయ్యాడు. దీంతో పాటు విద్యాశాఖ నుండి ప్రత్యేక అభినందనలు కూడా పొందాడు Anjan Kumar.
జెడ్పిహెచ్ఎస్ రామగుండం. ఆ, మాకు ఇక్కడ సార్స్ చాలా బాగా లెసన్స్ పాఠాలు అర్థం చేపిస్తారు. అండ్ మాకు వచ్చేసి బయాలజీకి Anjan Kumar sir, Z P H S from N T P C అన్న. మాకు లెసన్స్ ఏమైనా అర్థం కాకపోయినా సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తూ చాలా బాగా ఎక్స్పెరిమెంట్స్ డబ్బులు పెట్టి కొనడం కానీ ఎలా చేసైనా మాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అన్ని సబ్జెక్ట్స్, ఆల్ లెసన్స్ అన్ని క్లారిఫై, ఏం చిన్న డౌట్ ఉన్నా ప్రతి ఒక్కటి ఏ డౌట్ లేకుండా ఎగ్జామ్ ఎగ్జామినేషన్ టైంలో కూడా హెల్ప్ చేయడం, ఇట్లాంటి యాక్టివిటీస్ కూడా చేపించడం, పిల్లలకి మంచి అర్థం కావాలి, శ్రద్ధగా లెసన్స్ వినాలి అని. ఇంకా మాకు ఈ- ఇలానే కాదు, అవుట్కమ్స్ కూడా చెప్తారు. అంటే బయట మనం ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి. ఇంకా మోటివేషనల్ వర్డ్స్తో పాటు మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తాడు సార్. మాకు లైక్ బ్యాక్ బోన్ లాగా సపోర్టర్ అనమాట. మాకు బిగ్ సపోర్టర్ అంటే సార్స్ అనమాట. ఇంకా మాకు బయాలజీ సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు everything, whatever may be that lessons. Sir చిన్న డౌట్ ఉంది అన్నా కానీ మాకు సెకండ్ ఫాదర్ లాగా, ఇక మాకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉన్నా కానీ దగ్గరుండి చూసుకుంటాడు. చిల్డ్రన్స్ని కూడా బాగా చాలా జాగ్రత్తగా కేర్ కేరింగ్ పర్సన్ కూడా సార్.